Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, తమిళ స్టార్ హీరో అయిన విజయ్ దళపతి ఆయన మీద, ఆయన బౌన్సర్ల మీద ఇప్పుడు ఒక అభిమాని కేసు పెట్టడం జరిగింది. అంటే ఈ విషయం ఎలా ఉందనంటే, విజయ్ దళపతి మీద కేసు పెట్టడం అనేది కొంత ఆశ్చర్యానికి గురి చేస్తుంది. కానీ అక్కడ ఆయన వల్ల, ఆయన బౌన్సర్ల వల్ల ఒక చిన్న పొరపాటు జరగడం వల్ల ఈ కేసు అనేది నమోదయ్యింది. అదేంటి అని అంటే, ఇప్పుడు సోషల్ మీడియాలో ఆ వీడియో అనేది విపరీతంగా వైరల్ అవుతుంది. అందులో ప్రధాన అంశం ఏంటంటే, హీరో విజయ్ రీసెంట్గా తన పార్టీ ఏదైతే ఉందో టీవీకే పార్టీ, తమిళ్ వెట్రిగా కలగం అనేది ఏదైతే ఒక పార్టీ ఉందో ఆ పార్టీకి సంబంధించి ఒక భారీ బహిరంగ సభ అనేది మొన్న రీసెంట్గా ఆగస్టు 21వ తారీఖున ఇప్పుడు ఒక భారీ బహిరంగ సభ అనేది మదురైలో పెట్టడం జరిగింది. అయితే ఆ మీటింగ్కి కొన్ని లక్షలాది మంది జనం వచ్చారు. అసలు నిజంగా జనం వచ్చిన రీతులు చూస్తుంటే ఇదే ఇన్ఫ్లుయెన్స్ అనేది, ఇదే ఫాలోయింగ్ అనేది, ఇదే స్టార్డమ్ అనేది ఇంకా ఉండే ఫలం అయితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈయన చాలా ఈజీగా సీఎం అయిపోతాడు. కానీ ఇక్కడ వచ్చిన క్రౌడ్ ఏదైతే ఉందో ఆ క్రౌడ్ని కంట్రోల్ చేయడం అనేది చాలా కష్టం. కాబట్టి విజయ్ దళపతి ఆ స్టేజ్ మీద మాట్లాడడానికి వచ్చే ముందు తన అభిమానులతో వాళ్ళందరినీ కూడా పలకరించే విధంగా, వాళ్ళందరికీ కూడా కొంత దగ్గరగా కనిపించే విధంగా ఒక ర్యాంప్ వాక్ చేసుకుంటూ కూడా దాదాపుగా మీటింగ్ సగం వరకు, అంటే మీటింగ్ స్టేజ్ నుంచి కూడా అక్కడున్న అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మధ్యలో వరకు కూడా ఒక ర్యాంప్ వాక్ అనేది నడుచుకుంటూ రావడం జరిగింది. అయితే ఈ సందర్భంలో ఒక అభిమాని విజయ్ దగ్గరికి ఏకంగా స్టేజ్ ఎక్కేసి తన దగ్గరికి వెళ్ళి తనని హక్ చేసుకోవడానికి, తనతో షేక్ హ్యాండ్ ఇవ్వడానికి అయితే ఒక అభిమాని ప్రయత్నిస్తుండగా, అప్పుడు తన పక్కన ఉన్న, అంటే విజయ్ దళపతి పక్కన ఉన్న ఒక బౌన్సర్ ఎవరైతే ఉన్నారో ఆ అభిమానిని ఎత్తి ఇలా బయటకు విసిరేయడం జరిగింది. అంటే స్టేజ్ మీదకి ఎక్కిన ఆ అభిమాని ఎవరైతే ఉన్నారో తనని పట్టుకొని ఇలా ఎత్తి కిందకి విసిరేయడం జరిగింది. ఇప్పుడు ఆ వీడియో అనేది సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. ఒక అభిమాని విజయ్ దగ్గరికి వస్తుంటే బౌన్సర్లు ఎంత దారుణంగా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళు ఒక భద్రతా దృష్ట్యా సెక్యూరిటీ పర్పస్గా బాగానే చేస్తున్నారు, తప్పులేదు. కానీ ఒక అభిమానిని అంత దారుణంగా స్టేజ్ మీద నుండి ఇలా ఎత్తి పడేయడం అనేది కరెక్ట్ కాదు అనే విధంగా ప్రతి ఒక్కరు కూడా నెటిజన్లు కామెంట్లు చేయడం జరుగుతుంది. బాధితుడు అభిమాని ఎవరైతే ఉన్నారో శరత్ కుమార్ అనే వ్యక్తి మదురై పిఎస్లో విజయ్ దళపతి మీద కేసు పెట్టడం, ఆయన బౌన్సర్ల మీద కేసు పెట్టడం అయితే జరిగింది. మరి ఈ కేసు అనేది ఎంతవరకు వెళ్తుందనేది మనం అయితే ఎదురు చూడాలి. కానీ 99% ఇటువంటి కేసులు అనేవి కూడా ముందుకు వెళ్ళవని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటువంటి కేసులు గతంలో ఎన్నో వచ్చినాయని మనం అయితే చెప్పుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇక్కడ విజయ్ దళపతి బౌన్సర్ ఎవరైతే ఉన్నారో తను చేసిన పనికి ఆ మచ్చ అనేది విజయ్ దళపతి మీద పడుతుంది. యాక్చువల్గా విజయ్ దళపతి మైండ్ సెట్ ప్రకారంగా కానీ ఆయన వ్యవహార శైలి ప్రకారంగా చూసుకుంటే ఆయన నడవడిక ఎలా ఉంటుందంటే చాలా సింప్లిసిటీగా ఉంటుంది. ప్రతి ఒక్కరిని కూడా చాలా దగ్గరుండి మనస్ఫూర్తిగా వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి నేనున్నాను అనే భరోసా ఇచ్చే విధంగా ఒక ఇంట్లో మనిషి ఎంత బాండింగ్ ఉంటుందో అదే బాండింగ్ అనేది అభిమానులతోనే కానీ ఇతర వ్యక్తులతో కూడా ఉంటుంది. అంటే అంత సింప్లిసిటీగా ఉండడానికి ఆయన ఇష్టపడతారు. కానీ ఇటువంటి బౌన్సర్లు అలా ఒక అభిమాని దగ్గరకు వచ్చినప్పుడు కనీసం ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా తనని అలా ఎత్తి కింద పడేయడం అనేది చాలా దారుణమైన విషయం. ఇప్పుడు దాని మీద నేషనల్ మీడియాలోనే కానీ సోషల్ మీడియాలోనే కానీ విపరీతంగా ట్రోల్స్ జరుగుతున్నాయి. దాని మీద డిబేట్లు పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు విజయ్ దళపతి మీద కేసు నమోదైంది, బౌన్సర్ల మీద కేసు నమోదైంది. మరి ఏం జరుగుతుంది, ఇది ఎంతవరకు కరెక్టు? ఒక ప్రైవేట్ బౌన్సర్లు ఎంత అమానుషంగా వ్యవహరించడం అనేది ఎంతవరకు కరెక్టు? ఒక అభిమాని తన అభిమాన నటుడైన విజయ్ దళపతి దగ్గరకు వస్తుంటే కనీసం ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా, ఒక నిమిషం కూడా ఆలోచించకుండా అలా తనని ఎత్తి పడేయడం అనేది చాలా దారుణమైన విషయం అనే విధంగా చాలామంది కూడా విమర్శలు గుప్పించడం అయితే జరుగుతుంది. ఏదేమైనా కానీ ఇక్కడ ఆ సందర్భంలో విజయ్ దళపతి ఆ అభిమానిని పడేయడం కూడా ఆయన చూడడం జరిగింది, ఆయన స్పందించడం కూడా జరిగింది. అలా చేయొద్దని చెప్పి బౌన్సర్కి సర్ది కూడా చెప్పడం జరిగింది. కానీ ఇక్కడ అభిమాని కొంత అప్పటి వరకు ఉన్న ప్రేమ అభిమానం ఏవైతున్నాయో అవన్నీ కూడా ఇప్పుడు కొంత కోపాద్రిక్తులయ్యి ఆ వ్యక్తి కేసు నమోదు చేయడం అయితే జరిగింది. మరి కేసుని ముందుకు తీసుకువెళ్ళి అరెస్ట్ చేస్తారా లేదనంటే లైట్ తీసుకొని కేసుని అయితే ఒక ఫాల్స్ కేసు కింద పక్కన పెడతారనేది చూడాలి. ఏదేమైనా సరే నాకు తెలిసినంత వరకు చూసుకుంటే ఇటువంటి కేసులు అనేవి పెద్దగా నిలబడినట్టయితే సమాచారం అయితే లేదు. కానీ సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ అవడంతో ఇప్పుడు చాలామంది కూడా ఇటువంటి అభిమానులే దూరం పెడుతున్నారంటే వీళ్ళు ఎంత గొప్ప వాళ్ళైనా ఏం ప్రయోజనం అనే విధంగా కొన్ని విమర్శలు అయితే రావడం జరుగుతుంది. పైగా ఇక్కడ తమిళ నటుడు విజయ్ దళపతి ఎవరైతే ఉన్నారో ఆయన మీటింగులకు సంబంధించి విపరీతమైన క్రౌడ్ అనేది వస్తుంది. మరి రాబోయే రోజుల్లో తమిళ రాష్ట్ర రాజకీయాల్లో ఒక సంచలనమైన మార్పు తీసుకొచ్చే విధంగా ఆయన వ్యవహరిస్తున్నారని మనమైతే చెప్పుకోవచ్చు. మరి ఏం జరుగుద్ది అనేది మనమైతే ఎదురు చూడాలి. ఏదేమైనా సరే బౌన్సర్లు మాత్రం ఇలా అభిమానుల పట్ల అమానుషంగా వ్యవహరించడం అనేది 100కి 100 పాళ్ళు తప్పు. ఇలా ప్రైవేట్ సెక్యూరిటీ కానీ బౌన్సర్లే కానీ ఎవరైనా కానీ సెక్యూరిటీ సెక్యూరిటీలా ఉండాలి తప్పితే ఇలా వాళ్ళని కొట్టడం కానీ గెంటి వేయడం కానీ ఎత్తి పడేయడం కానీ ఇటువంటి చేయడం అనేది తప్పు. మీరు చేసే పని వల్ల ఇక్కడ ఆ విషయం అనేది వైరల్ అవ్వడంతో ఇటు ఆ హీరో కానీ ఆ నటుడు కానీ ఆ వ్యక్తి ఎవరైతే ఉంటారో మెయిన్ వ్యక్తి ఆయనకి ఒక చెడ్డ పేరు తీసుకురావడం అయితే జరుగుద్ది. ఇప్పుడు విజయ్ దళపతిని చాలామంది కూడా నెటిజన్లు అయితే విమర్శించడం అయితే జరుగుతుంది.